అలాంటి ఉక్కు పరిశ్రమ గతంలో ఉన్నటువంటి పాలకుల వైఫల్యాల వల్ల అభివృద్ధి దిశగా వెళ్లకుండా క్షీణిస్తూ వచ్చి వచ్చి లాస్ట్కి సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని ప్రైవేటైజేషన్ చేయాలనే ఒక ఆలోచన కూడా వెళ్ళే స్థాయికి వచ్చిన తర్వాత ఆనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి నేషనల్ పార్టీస్ కానీ ఏ ఒక్కరూ కూడా దానికి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి సందర్భం లేదు. మన రాష్ట్రం చూస్తే మన రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కానీ, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఇప్పుడు మా యొక్క భాగస్వామ్య పార్టీ అయినటువంటి telugudesam కానీ ఎవరూ కూడా నోరెత్తలేదు. అది కరెక్ట్ కాదు, ప్రైవేటైజేషన్ చేయొద్దు అని చెప్పేసి మాట్లాడినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో ఒక janasena పార్టీనే. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో ప్రకటన వస్తే నెక్స్ట్ మంత్లోనే janasena పార్టీ అధ్యక్షులు pawankalyan గారు, మనోహర్ గారు కేంద్ర ప్రభుత్వ పెద్దల దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ ఫ్యాక్టరీని ప్రైవేటైజ్ చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి రావటమే కాకుండా అప్పటి నుంచి కూడా అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేసి ఎటకేలకు ఆ ఫ్యాక్టరీ ఆవరణలోకి వెళ్ళి ఆనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోపోయినప్పటికీ, ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా ఆ ఫ్యాక్టరీ ఆవరణలోనే ఒక బహిరంగ సభ పెట్టి అక్కడ ఉన్నటువంటి కార్మికులకు కానీ అలానే రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కానీ ఒక భరోసా కల్పించినటువంటి పార్టీ janasenaparty. సో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఎఫర్ట్స్ వల్ల కానీ, గతంలో janasenaparty ఎఫర్ట్స్ వల్ల కానీ ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఒక అడుగు వెనక్కి వేసి ఆ ఫ్యాక్టరీని అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతో పదకొండు వేల నాలుగు వందల కోట్ల చిల్లర ఇవాళ ప్రకటించడం అనేది చాలా హర్షించదగ్గ విషయం కనుక కేంద్ర ప్రభుత్వానికి janasenaparty తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఇది పూర్తిగా ఒక రాజకీయ పార్టీగా మాట్లాడటం కంటే కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా నేనైతే మాట్లాడతానో ఈ యొక్క ఏదైతే ఉందో మన క్రెడిట్ అంటామో ఈ క్రెడిట్ పూర్తిగా janasenaparty, janasenaparty అధ్యక్షుడు pawankalyan గారికి దక్కాలి. ఎందుకంటే ఆయన రోడ్డు మీదకి వచ్చిన తర్వాతే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒకంత ఆలోచన చేసింది. ఎప్పుడో కొన్ని దశాబ్దాల క్రితం ఏర్పడినటువంటి ఫ్యాక్టరీ ఈ ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ఫ్యాక్టరీని ప్రైవేటైజ్ చేస్తే కరెక్ట్ కాదేమో అని ఒక ఆలోచన వాళ్ళలో కూడా రేకెత్తింది. సో దానికి పర్యవసానంగానే కూటమి ఏర్పడిన తర్వాత కానీ, కూటమిలో సీట్లు తీసుకునేటప్పుడు కానీ pawankalyan గారు ఒక అడుగు వెనక్కేసి bjpతో సఖ్యతగా ఉన్న కారణం కూడా రాష్ట్రానికి మంచి చేపించుకోవచ్చు వాళ్ళతో అనే ఒక ఆలోచన చేస్తే ఆ రోజు ఉన్నటువంటి చాలామంది మేధావులు రకరకాల విశ్లేషణలు చేశారు. ఇప్పుడు రెండు రోజుల క్రితం ఈ పదకొండు వేల కోట్లు ప్రకటించిన తర్వాత కూడా అదే మేధావి వర్గం వచ్చి రకరకాల విశ్లేషణలు మళ్ళా చేస్తూ మొదలుపెట్టారు.
ఏదో అభివృద్ధికి ఇచ్చారు కానీ వాళ్ళేమి ప్రైవేటైజేషన్ చేయట్లేదని చెప్పేసి ప్రకటించలేదు కదా అనేది మినిమం ఆలోచన చేసే ఏ పెద్ద మనిషి అయినా ఒకసారి ప్రైవేటైజేషన్ అని మళ్ళీ అభివృద్ధి చేస్తారు కానీ నిధులు ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నది ఇంకా అది ఎక్కడ ఉంటుంది? ఇంకా ప్రైవేటైజేషన్ మళ్ళీ చెప్పాలి దానికి ప్రత్యేకించి మినిమం ఆలోచన కదా. కానీ ఏదో చెయ్యాలి, ఇదేదో ఒక ఈ కీర్తి అంతా కూడా pawankalyan గారికి వచ్చేస్తుంది, రాకుండా ఏదో ఒకటి మాట్లాడాలనే ఈ మేధావులు ఏదైతే ప్రయత్నం చేస్తారో దయచేసి మీరు రాష్ట్రము రాష్ట్రం అభివృద్ధి చూడండి తప్పితే ఇక్కడ వ్యక్తిగతాలు వద్దు. వ్యక్తిగతంగా pawankalyan గారు చాలా క్రిటిసైజ్ చేశారు, ఇవన్నీ మేము ఎప్పుడు పట్టించుకోవాలా. మా ఆలోచన ఎప్పుడు కూడా రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాష్ట్రంలో ప్రజలకు మంచి జరగాలనే ఏకైక ఆలోచనతో ముందుకెళ్తున్నాం తప్పితే ఎవరు మెప్పు కోసమో ఎవరు మెడల్స్ కోసమో ఎప్పుడు కూడా janasenaparty పనిచేయట్లేదు. దయచేసి మీరందరూ కూడా మంచి జరిగినప్పుడు మంచిని చెప్పండి ప్రజలకి. ఆ మంచికి కారణమైన వ్యక్తికి మీరు జైలు కొట్టమంటలేదు, కానీ వేరే రకంగా మీరు మాట్లాడొద్దని చెప్పేసి మాత్రం ఈ మేధావులందరికీ చెప్తూ మరొకసారి ఖచ్చితంగా janasenaparty అనేది ఈ రాష్ట్రం అభివృద్ధి, రాష్ట్రంలో ప్రజల సంక్షేమం కోసం ఏర్పడినటువంటి పార్టీ. రాజకీయాల్లో ఒక మార్పు తీసుకొచ్చి మళ్ళా పాత తరం రాజకీయ నాయకుల్లాగా రాజకీయ నాయకులైన వాళ్ళు ఉండాలని చెప్తే ఇవాళ దోసుకోవటం దాచుకోవటం అనే ఆలోచన విధానం పోవాలని ఒక నినాదంతో వచ్చింది కాబట్టి ఆ దిశగానే ముందుకెళ్తుంది. ఆ దిశగా ఈ ఆరు నెలల్లో ఎన్ని సంస్కరణలు వచ్చినాయో, మా నాయకుడు ఉన్నటువంటి శాఖల్లో ఏ రకంగా జరుగుతున్న పరిణామాలను కూడా మీరు అందరూ ఒకసారి గమనించి జనసేన పార్టీని రానున్నటువంటి రోజుల్లో ఆశీర్వదించమని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటూ.